డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా భారత రాజ్యాంగ శిల్పికి ఘన నివాళులు అర్పించిన జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఒక భావజాలమని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం అమలాపురం కలెక్టరేట్ నందు గోదావరి భవన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా కలెక్టరేట్ ప్రాంగణంలో ఇతర అధికారులతో కలిసి అంబేద్కర్, మహాత్మా గాంధీ విగ్రహాలకు కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కీలక పాత్ర పోషించారన్నారు. అంబేద్కర్ శక్తివంతులకు వ్యతిరేకంగా ధైర్యంగా స్వరం వినిపించిన సంఘ సంస్కరణకర్త అన్నారు. ప్రజలు, ముఖ్యంగా యువత ఆలోచన లేకుండా ఎవరిని అనుసరించకుండా ఆలోచించి, పరిశీలించి, సత్యాన్ని తెలుసుకొని నిర్ణయం తీసుకోవడం అంబేద్కర్ గారి జీవితం నుంచి నేర్చుకోవాలన్నారు. విద్యార్థులందరూ తప్పనిసరిగా ఆయన జీవితాన్ని అధ్యయనం చేయాలని పేర్కొన్నారు.
అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
అంబేద్కర్ యొక్క మేజర్ కాంట్రిబ్యూషన్ ఏంటంటే, he will raise voice against powerful people. సరే, ఇప్పుడు ఒక 100 మంది ఉన్నారు, అందులో 90 మెంబర్స్ ఒకటంటే మిగతా 10 మెంబర్స్ దానికి అగేన్స్ట్ మాట్లాడడానికి భయపడతారు. బట్ he such a person, ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, if he differs with it, will straight openly say to them. అది ఆ ధైర్యం అనేది జనరల్ చాలా మందిలో ఉండదు. So he's a one individual, ఎవరు ఎంత పెద్ద పెద్ద మహానుభావులైనా ఏదైనా మాట్లాడినా కూడా దాంతో బ్లైండ్గా దాన్ని ఫాలో అవ్వరు. దాన్ని ప్రాపర్గా థింక్ చేసి ఇది కరెక్టా కాదా, కరెక్ట్ అయితే కరెక్ట్, లేదంటే లేదు అనేది ఎంత పెద్దవారితో అయినా కూడా he'll go and fight for it. So that's a major character which we have to learn from him. Second one is actually మనకి ఆఫ్టర్ ఇండిపెండెన్స్ మనకి కాన్స్టిట్యూషన్ మేకింగ్ ఎలా ఉండాలి, ఇన్స్టిట్యూషన్స్ అవన్నీ ఎలా ఉండాలనే దాంట్లో మన సోషల్ స్ట్రాటా ఏదైతే ఉంటుందో, హైరార్కీ విలేజెస్లో ఎలా ఉంటాయి, సో వాటన్నిటిని మనం వేరే కంట్రీస్లోంచి ఒక ఇన్స్టిట్యూషన్ని తెచ్చుకొని డైరెక్ట్గా దీనిపైన ఇంపోజ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది అతనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోగలిగాడు. అంటే బ్లైండ్గా మనం ఒక ఇన్స్టిట్యూషన్ని యుఎస్ నుంచో, యూకే నుంచో, ఆస్ట్రేలియా నుంచో, కెనడా నుంచో తీసుకొచ్చి మనం దాన్ని ఇక్కడ ఫాలో చేయాలి అంటే మన ఇండియన్ కాంటెక్స్ట్కి అది ఫిట్ అవుతుందా లేదా, దాంట్లో ఏమేమి చేంజెస్ చేయాలి, ఇవన్నీ కూడా దగ్గరుండి ప్రాపర్గా స్టడీ చేసిన వ్యక్తి ఆయన. So that is a major thing contribution he did. So మీరు బయట నుంచి ఏది తెచ్చుకున్నా కూడా మన కంట్రీలో మనకున్న సోషల్ సిస్టంలో అసలు అది ఫిట్ అవుతుందా లేదా, దాంట్లో ఏమేమి చేంజెస్ చేస్తే ఫిట్ అవుతుంది, ఆ విధంగా ఆలోచించిన వన్ ఆఫ్ the Pioneer అనమాట. సో ఈ కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి. So factual information apart, these are the basic things which he did completely. Without him there will be lot of vacuum. So without BR Ambedkar there will be lot of vacuum in our country that we